మన స్వతంత్రం వచ్చి ఇవాళ వేదిక మీద మనందరం టికెట్ కావాలి, టికెట్ కావాలి అంటున్నా.
స్టేజ్ మీద ఉండేటటువంటి ప్రముఖులు, నాయకులు, BC సంఘ నాయకులు అందరితో కలిపి ఆయన కూర్చోండి. అందరూ పూల పూల పూలు ఉన్నాయి చూడండి సార్, అక్కడే అందరూ నివాళులు అర్పించండి సార్.
నాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. నమస్తే.
అందరి హర్షధ్వానాల మధ్య జరుపుతున్నాము. మరి మీటింగ్ అయిపోయిన వెంటనే ఈ మీటింగ్ కు సంబంధించిన విషయాలు మనకు పెద్దగా గుర్తుండవు. ప్రొఫెసర్ శ్రీవాణి సిద్ధార్థ సుభాష్ చంద్రబోస్ అనే స్థితిగతులన్నింటినీ వాటిని ఎలా అధిగమించాలో అనే విషయం మీద చేసి ముఖ్యమైనటువంటి మన నాయకులందరికీ అందించడం జరుగుతుంది. ఇందులో ఉండేటటువంటి విషయాలు మనందరికీ ఎంతగానో ఉపయోగపడతాయి.
అని చెప్పి దేశంలో ఉన్న BC ప్రముఖులు, సుప్రీంకోర్టు న్యాయవాదులు, అలాగే అసలు రిజర్వేషన్లు అంటే ఏంది, భారతదేశంలో ఎందుకు బీసీలు వెనుకబడి ఉన్నారు, ఈ చరిత్ర అంతా.
వర్ధిల్లాలి. జై జై BC, జై BC, జై జై BC, జై జై BC.
ప్రొద్దుటూరులో స్వాతంత్ర ముందుకు తీసుకొస్తామని చెప్పేసినటువంటి కలబోలి మాటలు చెబుతూ మరి ఈరోజు సమాజంలో మరి ప్రముఖంగా బీసీలు కనబడుతున్నప్పటికీ కూడా వాళ్ళు బీసీలను ఖాతరు చేయకుండా, బీసీలను గమనించకుండా, ఓట్లయితే బీసీలు కావాలి కానీ వాళ్ళకు ప్రముఖ ప్రాధాన్యత ఇచ్చే రకంగా లేకుండా మరి ఈరోజు కాలం గడుపుతున్నటువంటి రోజు. మరి ప్రొద్దుటూరులో అధిక శాతం బీసీలు ఉన్నారు. ఇంతమంది బీసీలు ఉన్నప్పటికీ కూడా మరి పార్టీలు గమనించకుండా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి కూడా ఒకే కులం వారికి ఈ యొక్క రాజ్యాధికారము అనుభవిస్తూ వారికే పట్టం కడుతూ మన పార్టీలన్నీ ముందుకు సాగిపోతున్నాయి.
మరి అలాంటి సమయంలో ప్రొద్దుటూరులో కూడా బీసీల మీద మేము బలంగా ఉన్నాము, మాకెందుకు ఎమ్మెల్యే టికెట్ రాకూడదు, ఎమ్మెల్యే టికెట్ మేము ఎందుకు అర్హులం కాదా అని మేము ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మన జపం చేస్తున్నాయి. ఒక పార్టీ అయితే మేము బీసీలకు సామాజిక న్యాయం చేస్తాం, మేము వాళ్ళకు సమన్యాయం చేస్తామని బస్సు యాత్ర కూడా చేయడం జరిగింది. మరి బస్సు యాత్రలో మనకి ఏమన్నా ఒరిగిందా బీసీలకు? ఏమీ లేదు. మరి సమన్యాయం చేస్తామని చెప్పిన పార్టీలు ఇంతవరకు మనకు ఆ సమన్యాయం చేసిన దాఖలాలు బీసీ కులాలకు. కానీ యాభై ఆరు కార్పొరేషన్ వల్ల మనకేమైనా మేలు జరిగిందా? ఏమీ లేదు. వాటికి ఎలాంటి జవసత్వాలు లేవు, ఆర్థిక పరిపుష్టి లేదు. మరి ఇలా జరుగుతూ మనం చూస్తూ ఊరుకుండాల్సిందేనా? మరి మనం ఎందుకు సాహసించలేకపోతున్నాము? ప్రొద్దుటూరులో ఇంతమంది మన బీసీలు ఉన్నప్పటికీ కూడా మనం అందరం ఆలోచించాలి ఈ విషయంలో.
ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నాయకులను గుర్తించే క్రమంలో ఏ ప్రాంతీయ పార్టీ కానీ జాతీయ పార్టీ కానీ ఉందా అనేది కూడా మనం ఒక్కసారి గమనిస్తే, ఇందాక బొర్రా రామాంజనేయులు గారు చెప్పినట్లు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఈనాటి వరకు కూడా ఒక్క బీసీకి కూడా టికెట్ ఇచ్చిన పాపాన పోలేదు. గతంలో ఏది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన వల్ల కొంత నష్టపోయిన సందర్భంలో నాకే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది మినహాయించి ఎప్పుడైనా ఏ పార్టీ టికెట్ ఇవ్వాలని పరిస్థితులలో ఉన్నాయి. కారణం ఏమిటి? వాళ్ళు మనకంటే నాలుగు అడుగులు ముందుకున్నారా, లేదా మనమే వాళ్ళకంటే నాలుగు అడుగులు వెనకున్నామా? ఈ పరిస్థితులన్నీ గమనిస్తా ఉండి మనము మనల్ని మనం సంస్కరించుకుంటూ వృత్తిరీత్యా కానీ ప్రవృత్తిరీత్యా కానీ మనం రాజకీయంలో మన పైన ఆటవిక న్యాయం ప్రదర్శిస్తూ దాడులు చేస్తూ బెదరగొడుతూ వీళ్ళు అన అసమర్థులు అని చెప్పేసి ప్రచారం చేస్తున్న సందర్భాలు మనమందరం గమనిస్తా ఉన్నాం. మరి ప్రచారం చేసిన ప్రకారము మనలో ఏమైనా అసమర్థత ఉందా? మీకు రీసెంట్ గా జరిగిన సంఘటన చెప్తా. రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై తొమ్మిదిన నందం సుబ్బయ్య అనే ఒకనొక న్యాయవాది, ఒక ప్రాంతీయ పార్టీకి జిల్లా అధికార ప్రతినిధి, బీసీ నాయకుడు, అతను రాజకీయ పరంగా అప్పటికి ఇరవై సంవత్సరాలుగా పోరాడుతూనే ఉన్నాడు. ఎదిగే క్రమంలో ప్రాంతీయంగా ఉండబడిన ఎమ్మెల్యేని నీ అవినీతి బయట పెడతాను, ఖచ్చితంగా నిన్ను ఓడగొడతానని చెప్పేసి ఒక పత్రికా ప్రకటన, మీడియా ప్రకటన చేయడం జరిగింది. దాన్ని ఓర్చుకోలేని పరిస్థితులలో ఎంత తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారంటే ఆ రోజున అతన్ని హత్య చేయడం జరిగింది. నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీని. ప్రాంతీయంగా హత్య చేయించిన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి తిరిగి ఎమ్మెల్యే టికెట్ మీరు ఇస్తున్నారా? ఇవ్వగలరా? ఇవ్వడానికి డిసైడ్ చేసినారా? నిర్ణయం తీసుకున్నారా? ఏ అర్హత చూసి అతనికి టికెట్ ఇస్తా ఉన్నారు శివప్రసాద్ రెడ్డికి? హత్య చేసిన వ్యక్తికి హత్య చేసినారని మీకు తెలుసు. హత్య నుండి, ఆ హత్య కేసు నుండి తప్పించుకోవడానికి ముఖ్యమంత్రిని కూడా వాడుకొని బయటపడ్డాడనేది కూడా మీకు తెలుసు. మరి అతన్ని అర్హుడిగా మీరు ఎలా గుర్తిస్తారు? రాజకీయంగా మీరు ఏ మెసేజ్ ప్రొద్దుటూరు ప్రజలకు ఇవ్వాలనుకున్నారు? అలాగే కడప జిల్లా బీసీ ప్రజలకందరికీ ఏ మెసేజ్ ఇవ్వాలనుకున్నారు? వైసీపీ పార్టీ కానీ, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కానీ. ఇంత దారుణమైన పరిస్థితులలో మీ విధి విధానాలు, పరిపాలనా విధానం ఉంటే నీకు తిరిగి మళ్ళా ఎమ్మెల్యే టికెట్ కట్టబెట్టిన పార్టీకి గుణపాఠం ఏ విధంగా చెప్పాలనే భావనలో మొత్తం ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలంతా ఆలోచిస్తా ఉన్నారు. బీసీ నాయకులను కాపాడుకుంటాడు, బీసీ నాయకులకు ఏ విధంగా ప్రోత్సాహం ఇస్తాడు. ఇది నా మాట కాదు, మొత్తం యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా బీసీ కులాలలో భావన తీసుకొచ్చినది, బీసీ కులాలలో భావిస్తా ఉండే పరిస్థితి. దయచేసి గుర్తుంచుకోండి, అర్థం చేసుకోండి. ఏ పార్టీ కూడా టికెట్లు ఇవ్వడానికి ముందుకు రాని ఇవ్వని పరిస్థితులలో ప్రతి ఒక్క బీసీ కులం నుండి ఇరవై నామినేషన్లు పడాలి. ప్రతి ఒక్క బీసీ కులం నుండి ఇరవై మంది నామినేషన్లు వేయాలి. ఇరవై నాలుగు బీసీ కులాలు ఇక్కడ ఇరవై నాలుగు బీసీ కులాలలో ఒక్కొక్క కులం నుండి ఇరవై నామినేషన్లు పడితే ఈవీఎం సరిపోవు. మన మెసేజ్ కేంద్రానికి వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ బీసీ భావన బలోపేతంగా ఉంది, చాలా బలంగా ఉంది. ప్రొద్దుటూరు కానీ ఢిల్లీకి వినిపించాలా, ఢిల్లీకి కనిపించాలా, ఢిల్లీకి తగలాలా. మరి అలాంటి నిర్ణయం మనము సమర్థవంతంగా తీసుకోవడానికి ప్రతి ఒక్క బీసీ కుల నాయకులు కూడా తప్పకుండా ముందుకు రావాలా. అలా ముందుకు వస్తే మీరేమో చెప్పిపోతారా, ఇక్కడ మీటింగ్ లో చాలా మంది ఉన్నారు కాబట్టి మీరేం భయం లేకుండా చెప్పిపోతారు. మేము ఎవరైనా నామినేషన్ చేస్తే మాకు రక్షణ ఎవరు?
మీలో చాలా మందికి ఒక అనుమానం రావచ్చు, బెదిరిస్తారు, భయభ్రాంతులకు గురి చేస్తారు, ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయని. అట్లా ఒక్కొక్క కులం నుండి ఇరవై మంది నామినేషన్ చేసి ముందుకు వస్తే వాళ్ళందరికీ నేను రక్షణ కల్పిస్తా. నామినేషన్ ఉపశమనం అయిపోయే వరకు ఎంత డబ్బు ఖర్చు అయినా మీకు ఎక్కడా ఇబ్బంది లేకుండా నేను రక్షణ కల్పిస్తా. ధైర్యంగా ముందుకు రండి, ధైర్యంగా ముందుకు వచ్చి నిలబడండి. మిమ్మల్ని మేము మీరు కాపాడుకోవడానికి ముందుకు వస్తే మీ అందరినీ మేము కాపాడేదానికి, కాపాడుకొని ఒక సమర్థవంతమైన వ్యవస్థను ఇక్కడ ఆవిష్కరించడానికి, సమ సమాజాన్ని తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా నేను మీ అందరి ముందు నిలబడి మీ అందరి పక్షాన పోరాడతానని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మనం బీసీలకు ప్రతి పార్టీ మనకు టికెట్ ఇయ్యలే, టికెట్ ఇయ్యలే, టికెట్ ఇయ్యలే అంటారు. ఇవ్వకపోవడం కూడా వాళ్ళది వాస్తవమో అవాస్తవమో నాకు తెలియదు. రెండు వేల నాలుగు నుంచి నాకు రాజకీయం బాగా పరిచయము. రెండు వేల మూడు రాష్ట్రం ఉన్నప్పటి నుండి ఏ పార్టీ కూడా గెలుస్తామో, ఓడిపోయిన పార్టీ బీసీలకు టికెట్ ఇస్తాము అని బీసీలను చైతన్యవంతులు చేస్తామంటారు. కనీసం దాన్ని కూడా బీసీలు గుర్తించాలా? రెండు వేల నాలుగు నుంచి మనకి ఎవరన్నా టికెట్ ఇచ్చినారా? గెలిచిన వాళ్ళు కానీ ఓడిపోయిన వాళ్ళు కానీ ఎవరన్నా పిలిచిస్తారా? మనమైతే చెప్పుకుంటామా మనం ఒక లక్ష యాభై వేలు అరవై వేలు నిజంగా ఉన్నాయి బీసీలకు ఓట్లు అయితే ఉన్నాయి. ఆ ఓట్లను కాపాడుకునేదానికి బీసీ వ్యక్తులను కూడా మనం ఈ పొద్దు ఒక ప్రోగ్రాం చేస్తే ఇదే ప్రోగ్రాన్ని నెలకు ఒకసారి చేస్తూ నెల నెల మనం బీసీలంతా ఏకం చేసుకుంటూ, అయ్యా మీరు రాండి, మనం టికెట్ కోసం పోరాడదాం. ఈ పొద్దు ఒకటే కాదు, వీటి నుంచి ఐదేళ్ళు పోరాటం చేయాలి మనం వాళ్ళ కోసం. ఎందుకంటే అప్పుడైనా గుర్తిస్తారు. ఒకటిసారి ఇలా నా తొమ్మిది ఇలా పద్నాలుగు ఇలా పంతొమ్మిది ఇలా ఇదో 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 ఇస్తామా, ఇంకా అయిపోయా, ఇంకా మళ్ళా లేదు, ట్రైన్ మిస్ అయింది, నెక్స్ట్ డే అప్పుడు రేపు బోర్డు పెట్టినట్టు పెడతారు అంతే, మళ్ళా మనకైతే టికెట్ రాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ టికెట్ కోసం పోరాటం ఇట్టే చేస్తున్నాం. మన ఓట్లు అనేది నిర్ణయించుకునేదానికి ఇండిపెండెంట్ గా వేసి ఇంతమందిలో వచ్చినారు కదా, ఇప్పుడు టికెట్ ఇయ్యరు తెలుసు. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడదాం, వానికి అందరం సపోర్ట్ చేస్తాం. పార్టీ టికెట్ రావాల్సిన అవసరం లే. ఒక గెలిచే వ్యక్తి అయితే మనతో ఓడిపోతారు, అప్పుడు వాళ్ళు గుర్తిస్తారు, పలానా వాళ్ళు వేస్తా అంటే నామినేషన్ చేస్తే మనం ఓడిపోతాము, అప్పుడు ఏదో ఒక రోజు ఇస్తారు కదా ఖచ్చితంగా. ఆ ధైర్యంతో ఆ ఆత్మస్థైర్యంతో మనం బతకాలి. ఆ రోజైతే మనం టికెట్ వస్తాయన్నా నాకు తెలిసి మనమేమో పోరాటాలు చేస్తామని చెల్లిగా ఈ పొద్దు తీరా టికెట్లన్నీ అయిపోయిన తర్వాత మనం ఈ మాదిరి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ నుంచైనా చేస్తాం, ఎప్పటికి కూడా బీసీలకు తోడుగా ఇండిపెండెంట్ గా ఉండా ఈ సభలోనే ప్రకటించుకుందాం, మనకు టికెట్ ఇవ్వరు, ఇవ్వని పక్షాన ఇండిపెండెంట్ గా ఎవరు నిలబెట్టుకుందాం. మన ఓటు మనం వేసుకుంటే ఎందుకు వేస్తాం? ఓటు మనదే, సీటు మనదే పేపర్లో రాసుకోవడం కాదు. నిజ జీవితంలో కూడా అదే మాదిరి మనిషి మెలగాల, బతకాల. ఆ మాదిరి బతుకుతేనే దానికి ఏదైనా ఒక రూపాన్ని అది ఒక ఆ పని తలపెడితే అది ఒక రూపం అనేది దాల్చుకుంటారు తప్ప ఈ మాదిరి మనం చేస్తా ఉంటే కరెక్టో కాదో నాకు తెలియదు. ఇప్పటి నుంచైనా కూడా మనం ఈ వేదికనైనా సరే ఇస్తారు అంటే ఆ ఆ వ్యక్తికే మనం పోటీ చేసేది, ఆ వ్యక్తికే మనం సపోర్ట్ చేస్తాం. ఎవరికన్నా ఇది మనమే బీసీ, ఆ వ్యక్తికి సపోర్ట్ చేసేది. ఈ సభ మూలకంగా ఇచ్చిన వ్యక్తికి నేను మనస్సాక్షిగా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తా. అతనికి నా చేతనైన కాడికి ఈరోజు అన్నదానాలకు ఎంతో పెడతాను. దాంట్లో ప్రతిరోజు వాళ్ళు పెట్టే క్యాంపెయిన్ అన్నదానం నేనే పెడతాను, పార్టీ టికెట్ పరంగా వచ్చి. లేదు ఇండిపెండెంట్ గా వేసినా కూడా పెడతాను నేను, ఎన్ని రోజులన్నా కానేది ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తా. లేని పక్షాన నిర్ణయించుకుని ఒక మూడు రోజులు చెప్పండి, మనం ఇక్కడ నిలబడే వాళ్ళం లేదు, ఎవరైనా నిలబడే వాళ్ళు ఉంటే సింగల్ ఒక పేరు చెప్తా సపోర్ట్ చేస్తా అంటే అట్లయినా ఒకటే. పార్టీ టికెట్ తెచ్చుకున్నా సంతోషమే, లేని పక్షాన ఈ మాదిరి మనం పోయాం జనంలోకి వెళ్ళిపోయినా మన వాణి అనేది అర్థమే కాదు. ఒక ఇరవై ముప్పై వేల ఓట్లు తెచ్చుకున్నాం, తెచ్చుకోలేమా మనము? వెయ్యరా వాళ్ళు బీసీలకు చెప్పండి. అదే మన నినాదం. ఒక్క పార్టీ కోసమే పోరాటం చేయలేదు. ఇప్పుడు అన్న ఎన్నేళ్ళు చూడాడు శ్రీనివాసం సారు ఇస్తాడా? ఇన్నాళ్ళు చెప్పినాడు రెండు వేల నాలుగులో రాష్ట్రం విడిపోయింది కాబట్టి అని. ఈ పొద్దున ఎన్నేళ్ళ నుంచి చూపెట్టుకున్నారు, మన ఇయ్యొచ్చు కదా, ఎందుకు ఇయ్యరు? అది లోపం కూడా మనదే. ఈడి కాదు మనం రావాల్సింది. ఒక యాభై బండ్లు వేసుకొని ఈరోజు రాస్తాడు వినాడు చూడు, ఆ మాదిరి అడిగి పోవాలా.
పెద్దలు, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు మన సీనన్న గారికి, సరదా సరళాదేవక్క గారికి, అదేవిధంగా చల్లా రాజగోపాల్ అన్న గారికి, వేదిక పైన ఉన్న మన శంకరరావు అన్న గారికి, మన శ్రీనివాస్ అన్న గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున పేరు పేరున మీ రమేష్ మీకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నారన్న. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క బీసీ అన్నకు, తమ్ముడికి, అక్కకు, చెల్లెకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ రమేష్ శిరస్సు వంచి మీ పాదాలకు నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నాకు తెలిసి వేదిక పైన పెద్దలు కావచ్చు, వేదిక ముందున్న మీరందరూ కావచ్చు, మీ అందరికన్నా తక్కువ వయసు. అదేవిధంగా ఈ సభకు నేను రావచ్చు రావకూడదు రాకూడదు నాకు తెలియదు, కానీ కేవలము నా బీసీ అన్నలు, తమ్ముళ్ళు కావచ్చు, అక్కలు, చెల్లెలు కావచ్చు, ప్రతి ఒక్కరు కలుస్తున్నారు. వాళ్ళతో నేను కలవాలి, ఖచ్చితంగా నా గురించి నేను మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. వేదిక పైన మాట్లాడినవన్నీ అవన్నీ కూడా పక్కన పెడితే నా వరకు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒక బీసీగా కడప జిల్లా నుంచి ఐదో వానుగా ఆరో వానుగా నేను ఈరోజు చట్టసభల్లోకి అడుగుపెట్టడం జరిగింది. అదేవిధంగా మా యాదవ సామాజిక వర్గం నుంచి నేను మొట్టమొదటిసారిగా కడప జిల్లా నుంచి చట్టసభల్లోకి అడుగుపెట్టడం జరిగింది. ఒక యాదవ సామాజిక వర్గం అనేది పక్కన పెడితే ఒక బీసీ వాణిగా ఈ రోజు కడప జిల్లా నుంచి మీ అందరి తరపున నేనున్నాను. ఖచ్చితంగా మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా నేను నా తరపున ఖచ్చితంగా నేను ప్రభుత్వాన్ని కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, ఏదైనా నేను ఎప్పుడైనా తీసుకెళ్తానేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ రోజు మీ అందరి ముందు ఇంట్లో మాట్లాడే అవకాశం కల్పించింది ముఖ్యంగా వేదిక పైన ఉన్న ఈ పెద్దలందరి వల్లనే. ఎందుకంటే ఇట్లాంటి పెద్దలందరూ ఇందాక అన్న వాళ్ళు చెప్పినట్టు రెండు వేల నాలుగు నుంచి కావచ్చు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కావచ్చు, ఇప్పటి వరకు కూడా సీట్ల కోసం మనం ఖచ్చితంగా ఫైట్ చేయాలి అనే ఉద్దేశంతో చేయంగా చేయంగా ఈ రోజు మీ వీళ్ళ కష్టంతో మేబీ నాకు శాసన మండలి సభ్యుడిగా అవకాశం వచ్చిందనేసి నేను అనుకుంటూ ఈ పెద్దలందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు ఈ తమ్ముడు మీ రమేష్ ఎప్పుడు మీకు అందుబాటులో ఎప్పుడు ఉంటాడు, మీ సమస్యల్లో ఒక తమ్ముడు మాదిరిగా, మీ సమస్యలో ఒక కొడుకు మాదిరిగా ఎప్పుడు అందుబాటులో ఉండి మీకు ఏ సమస్య వచ్చినా ఒక చిన్న ఫోన్ చేస్తే నేను మీకు చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.